వాలంటరీలు ఈ దేశ పౌరులు కాదా? కోగటం ప్రవీణ్ సమాధానం చెప్పాలి. ఈ దేశంలో నివసించే ప్రతి వ్యక్తికి భావ స్వేచ్ఛ ఉంది. ఈ హక్కు రాజ్యాంగం కల్పించింది. వాలంటీర్లను మీరు గుడ్డలు ఊడతీసి రోడ్డు మీద కొట్టుకుంటూ ఊరేగింపుగా తీసుకెళ్తున్నానని చెప్పింది నిజం కాదా? అంకుశం సినిమా సీన్ కూడా జోడించి చెప్పారు కదా, ఇది నిజం కాదా? మీరు మాట్లాడితే కరెక్టు, వాలంటీర్లు మాట్లాడితే తప్పయ్యిందా అని టీ అంగళ్ళ దగ్గర ప్రజలు అడుగుతున్నారు. జగనన్న ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ప్రభుత్వ పథకాలు అందిస్తున్నది మీరు గుడ్డలు తీసి కొడతారంటున్న ఈ వాలంటీర్ల వ్యవస్థ కాదా? మీ బంధువులలో చాలా మందికి ఎన్నో సేవలు అందుతున్నాయి అంటే ఈ వాలంటరీ వ్యవస్థ వల్లనే అనే విషయం గుర్తుపెట్టుకోండి. అసలు వాలంటరీ అంటే అర్థం మీకు తెలుసా? స్వచ్ఛందంగా ప్రజలకు కావాల్సిన అవసరాలను తీర్చడానికి ముందుకు రావడం. మీలాగా సేవా ముసుగులో పదవి పొందాలనే స్వార్థం లేని వ్యవస్థ వాలంటరీ వ్యవస్థ అంటే తెలుసుకోండి అని టీ అంగళ్ళ దగ్గర ప్రజలు చెబుతున్నారు. ప్రస్తుతానికి మీ స్థాయి కంటే ఒక వాలంటరీ స్థాయే ఈ సమాజంలో ఎక్కువ ప్రాధాన్యత ఉందని టీ అంగళ్ళ దగ్గర ప్రజలు మాట్లాడుకుంటున్నారు. ఒక విలేఖరిగా ప్రశ్నించగా వాళ్ళు చెప్పిన మాట ఏమిటంటే, మాకు కావాల్సిన ధృవపత్రాలు అన్నీ ఇంటి వద్దకు ప్రభుత్వం ద్వారా ఇప్పిస్తున్నాడని, మాకు అర్హత ఉన్న ప్రతి పథకం ద్వారా వచ్చే డబ్బు మా అకౌంట్లో పడేటట్లు వాలంటరీ ద్వారానే వస్తుందని టీ అంగళ్ళ దగ్గర ప్రజలు మాట్లాడుతున్నారు. ఇంతవరకు కోగటం ప్రవీణ్ వల్ల ఒక్క నయా పైసా కూడా సహాయం అందలేదని, కాబట్టే కోగటం ప్రవీణ్ కంటే వాలంటరీ మేలు అని మేము అంటున్నామని టీ అంగళ్ళ దగ్గర ప్రజలు చెబుతున్నారు. అసలు ఈ వాలంటరీ అనే వ్యవస్థే ఏర్పాటు చేయాలనే ఆలోచనే అద్భుతమని జగనన్నను పొగుడుతున్నారు. ఇలాంటి ఆలోచన మీ నాయకుడు ఎన్టీఆర్ గాని, చంద్రబాబు నాయుడు గాని, లోకేష్ గాని ఇంకా ఏ టీడీపీ నాయకునికి రాలేదని, ఇలాంటి వ్యవస్థను తేలేక పోయామని సిగ్గుపడకుండా మళ్ళీ ఇలాంటి వ్యవస్థ మీద మీరు అంకుశం సినిమాల్లో రామిరెడ్డిని గుడ్డలు ఊడతీసి నడి రోడ్డు మీద గుడ్డలు ఊడదీసి నడి రోడ్డు మీద కొట్టుకుంటూ పోతానని చెప్పడం మీ కోగటం రౌడీయిజం తలపిస్తోందని టీ అంగళ్ళ దగ్గర ప్రజలు మాట్లాడుతున్నారు. బంగారు రెడ్డితో ఫోటో ఎత్తుకోవడం తప్పు పడుతున్నారే, అందులో తప్పేముంది అని టీ అంగళ్ళ దగ్గర ప్రజలు మాట్లాడుతున్నారు. ఈ proddatur మున్సిపాలిటీ పరిధిలో ఒక వార్డులో సుమారు మూడు వేల మంది ప్రజలు చేత ఓట్లు వేపించుకొని నలభై ఒకటవ వార్డు కౌన్సిలర్ల చేత రెండవ వైస్ చైర్మన్గా ఎంపిక కాబడిన నాయకుడు బంగారు రెడ్డి. ఈ పట్టణానికి మూడవ పౌరుడు బంగారు రెడ్డి. రాజ్యాంగబద్ధంగా బంగారు రెడ్డి వాలంటరీ ఫోటోలు ఎత్తుకోవచ్చు. గత కొన్ని సంవత్సరాల నుంచి బంగారు రెడ్డి వరుసగా కౌన్సిలర్గా ఎన్నిక అవుతున్న నాయకుడు. అలాంటి బంగారు రెడ్డితో ఫోటోలు ఎత్తుకోకూడదన్నట్టు మీరు మీ పార్టీ నాయకులు మాట్లాడుతున్న తీరు బాగాలేదని టీ అంగళ్ల దగ్గర ప్రజలు తప్పుపడుతున్నారు. వాలంటరీ రమేజ దూదేకుల కులంకు చెందిన మహిళ కాబట్టి ఆమెను ఇష్టం వచ్చినట్లు మీ పార్టీ మహిళా నాయకురాలు కోట శ్రీదేవితో మాట్లాడించారు. రాజ్యాంగం గురించి కోగటం ప్రవీణ్, కోట శ్రీదేవి ఇంకా మీ పార్టీ నాయకులు అందరూ రాజ్యాంగం గురించి ట్యూషన్ చెప్పించుకోండి అని proddatur టీ అంగళ్ల దగ్గర ప్రజలు కోగటం ప్రవీణ్ కు సలహా ఇస్తున్నారు. వాలంటీర్ల మీద కోగటం ప్రవీణ్ వ్యాఖ్యలపై తెలుగుదేశం పార్టీలో ఉన్న టికెట్ ఆశావాహులు గుట్టలు గుట్టలుగా నివేదికలు అందజేశారని టీ అంగళ్ల దగ్గర ప్రజలు అంటున్నారు.